హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేంటి వీడియోలో గుడ్ మార్నింగ్ కూడా అని చెప్పేస్తుంది, మరి ఇదేంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనిపిస్తుంది కదా? అవునంటే అవుననే చెప్తాను, ఎందుకంటే ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి. ఎవరికైనా నైట్ టైంలో అన్నం తినబుద్ధి కానప్పుడు కూడా ఇలాంటివి రెడీ చేసుకొని తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందైతే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఒక 10 వరకు ఫ్రెష్గా లేతగా ఉన్న పాలకూర ఆకులని, ఒక 10 వరకు స్ప్రింగ్ ఆనియన్స్ని తీసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ మనం మార్కెట్లో కొనాల్సిన అవసరం లేకుండా ఉండాలంటే మన ఇంట్లో ఉన్న గార్డెన్లో 3 లేదా 4 చెట్లు పెట్టినా సరే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. నేనైతే మా లిటిల్ గార్డెన్లో నుంచి తెచ్చుకున్నాను. లేతగా ఉంటాయి, అలాగే మనకి ఆర్గానిక్గా కూడా ఉంటాయి అని చెప్పి ఇలా ఇంట్లో ఉన్న వాటిని చెట్లుగా పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. అలా వచ్చిన వాటిని అయితే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చాలా ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. 5 నిమిషాల్లోనే ఈ కమ్మటి రవ్వ సంకటిని అయితే రెడీ చేసుకోవచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మరి సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ కంప్లీట్ వీడియో చూసేయండి. అలాగే దీనిలోకి ఒకటి క్యారెట్, క్యాప్సికమ్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా తీసుకోండి. ఇప్పుడైతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి ఒక టీ గ్లాస్ వరకు రాగులను తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జొన్నలని యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రాగిపిండి ఉంటే రాగిపిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే వేరొక ప్యాన్ పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక టీ గ్లాస్ వరకు సన్న రవ్వని వేసి దోరగా వేగిస్తున్నాను. ఇలా దోరగా వేయించాము అంటే మనకి టేస్ట్ బాగుంటుంది. కాస్త టైం పట్టినా కూడా ఇలా లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకుని తీసుకోండి. అలాగే సగం వరకు ఉప్మా రవ్వ రోస్ట్ అయిన తర్వాత రాగి పిండిని వేసి మరి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ రోస్ట్ చేసుకోండి. ఇలా రవ్వ ఉప్మా అలాగే రాగి పిండి రెండు కూడా కలిసేంత వరకు కలుపుకొని వేగించుకోవాలి. ఇలా కంప్లీట్గా వేగి కలిసిపోయిన తర్వాతనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉన్న నెయ్యిని వేసి నేతిలో బాగా వేగించాలి. కలర్ మారకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. అంటే రాగి పిండి కలర్లోకి వస్తుంది కానీ రవ్వ బాగా బంగారు రంగులోకి వచ్చేంత వరకు కాకుండా నార్మల్గా రోస్ట్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి బాగా కలిసిపోయేంత వరకు కలుపుకొని వేయించి ఇలా వేరొక ప్లేట్లోకి వేసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనైతే నేను పోపుని రెడీ చేస్తున్నాను. ఎక్స్ట్రా ప్యాన్స్ ఎందుకులే అని చెప్పి రోస్ట్ చేసిన ప్యాన్లోనే పోపుని అయితే రెడీ చేస్తున్నాను. ఈ పోపు కోసం ఒకటే పావు వరకు ఆయిల్ని వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను జీలకర్ర, మినపప్పు, వేరుశనగపప్పు వేసుకుని దొరగా వేగిస్తున్నాను. ఉంటే శనగపప్పు, ఆవాలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా నేను ఈ 3 చాలే అని చెప్పి ఈ 3 అయితే వేసేసాను. ఆ తర్వాత ఒక 3 గ్రీన్ మిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ కూడా కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసి ఒక క్యారెట్ని కూడా వేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే పాలకూర ఆకులను కూడా వేసేసి టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కార్తీక మాసం అని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ అయితే వేయలేదు. ఇక్కడైతే స్ప్రింగ్ ఆనియన్స్ని యూస్ చేసుకున్నాను ఫ్రెండ్స్. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా తినకూడదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో ఉన్న వాటితో, రెగ్యులర్గా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా రెడీ చేస్తున్నాను. ఇలా అంతా కలిపేసి లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసినట్లయితే అంత బాగా ఉడకదు, కానీ అడుగు పట్టినట్లుగా అనిపిస్తుంది. అలాగని చెప్పి మరీ లో ఫ్లేమ్లో కాకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కాస్త ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు, వెజిటేబుల్స్ అన్నీ దగ్గర పడేంత వరకు మగ్గించుకోండి. ఇలా మగ్గించాము అంటే మనకి వెజిటేబుల్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఆ తర్వాత మనం దీనికి సరిపడినంత ఎసరుని అయితే పెట్టుకోవాలి. ఒక టీ గ్లాస్ వరకు రవ్వను తీసుకున్నాం కదా, ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. అలాగే రాగి పిండి కూడా తీసుకున్నాం కాబట్టి దీనికి సరిపోయేలా కూడా ఎసరుని అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేశాను. రాగి పిండికి మరొక గ్లాస్, అంటే మొత్తంగా 3 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే ఉప్మా రవ్వకి తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎసరు బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత, అంటే నీళ్లు బాగా మరిగిన తర్వాత దీనిలోకి ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న రాగిపిండి, ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఒక చేత్తో వేస్తూ ఇంకో చేత్తో కలిపామంటే ఇలా ముద్దలు కట్టకుండా ఉంటుంది. నేను వీడియో చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఒకేసారి వేసాను. ఇలా వేయడం వల్ల కాస్త ముద్ద కట్టింది, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేయడం వల్ల మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, మంచిగా మెత్తగానైతే ఉడికింది. ఒక చేత్తో కలుపుకుంటూ ఒక చేత్తో వేసుకోవాలన్నమాట. అలా వేస్తే మనకి పెద్దగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా మొత్తంగా ఉడికించుకోవాలి. ఇలా మనం ఎంత ఎక్కువసేపు ఉడికిస్తే మనకి వెజిటేబుల్స్తో పాటు ఉప్మా రవ్వ, రాగి పిండి కూడా అంత పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. మనం ఎంత ఉడికిస్తే అంత టేస్ట్ బాగుంటుందని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం, ఎక్స్ట్రా వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి మొత్తం గట్టి పడుతుంది, మంచిగా ముద్దలాగా తయారవుతుంది అనమాట. చూసారు కదా, ప్యాన్ నుంచి కంప్లీట్గా సపరేట్ అయిపోయింది. ఇలా కంప్లీట్గా సపరేట్ అయిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాస్త వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా తరుగులను వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసామంటే మనకి టేస్ట్ బాగుంటుంది.
ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా అనేవి వేస్తే మనకి విటమిన్స్ కూడా వస్తాయి, మనకి కావాల్సినంత ఫోలిక్ యాసిడ్ కూడా వస్తుంది. సో రెగ్యులర్గా ఫుడ్లో ఉండేలాగా చూసుకుంటే బెటర్ అని నేనైతే వేస్తూ ఉంటాను. ఎక్కువగా కొత్తిమీర లేకపోయినా సరే పుదీనా ఆకులని ఒక 5 ఆకులను వేసినా కూడా మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కావాల్సినంత ఫోలిక్ యాసిడ్ కూడా లభిస్తుంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే వేరొక సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది ఇలా ఉట్టిగానైనా తినొచ్చు, లేదంటే ఏదైనా కారం పొడులతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అవిసె గింజల కారం పొడితో తీసుకుంటూ ఉన్నాను. నాకైతే టేస్ట్ చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. చూడ్డానికి కూడా colourful గా చాలా బాగుంది కదా. ఇది మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే అన్ని వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తాయి. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేసి మీరే చెప్పండి ఒకసారి మీకు టేస్ట్ ఎలా వచ్చింది అని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో మన వీడియో కంప్లీట్ అవుతుంది. Bye bye, thank you for watching.